చూసారా, స్టవ్ ఆపినా కూడా పచ్చినెత్తల కూర మట్టి పాత్రలో కుతకుతలాడుతుంది. ఎన్నిసార్లు తీసుకున్నానో ఆనియన్ కట్టర్ తెలీదు. ఇప్పుడు మళ్ళీ కొత్తది వచ్చింది మా ఇంట్లోకి. ఇంకా ఒకసారి రెండు కూరలు వండాలని చెప్పి ఇంకా కొత్త ఆనియన్ కట్టర్ బయటకి తీసి ఇంకా ఆనియన్స్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని అవి బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ పసుపు వేసుకొని బాగా కలిపి అవి వేగిన తర్వాత ఒక మట్టి పాత్రలో చిన్న కవ్వాలు వేసి వేరే మట్టి పాత్రలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత
పచ్చినత్తలు వేసి బాగా కలిపి తగినంత ఉప్పు కారం వేసుకొని కొంచెం దగ్గరికి అలా ఉంచి కొంచెం వాటర్ వేసుకొని అటు ఇటు కదిపి మూత పెట్టుకొని కొంచెం ఉడికించాను. ఉడికిన తర్వాత ఉల్లికాడలు వేసుకొని ఒక్కసారి గరిటె తిప్పి ఇంకా మూత పెట్టేసి దగ్గరికి అయిన తర్వాత మసాలా పిండి వేసు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఇంకా దగ్గరికి అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఇంక దింపేయడమే. వేడి వేడిగా తింటే టేస్ట్ భలే ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.